బులెటిన్లో మరో BREAKING NEWS చూస్తున్నాం. నాణ్యమైన భోజనం అందించడంలో అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులకు వడ్డించిన అల్పాహారంలో పురుగులు రావడంతో తీవ్ర కలకలం రేగింది. దీంతో ఆగ్రహించిన విద్యార్థులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. విద్యార్థులకు అల్పాహారం కింద పులిహార వడ్డించారు. అయితే అన్నం ప్లేట్లలో పురుగులు కనిపించడంతో విద్యార్థులు షాకు గురయ్యారు. ఆ భోజనాన్ని తినేందుకు నిరాకరించి తరగతి గదులకు వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న పాఠశాల సిబ్బంది వెంటనే ప్రత్యామ్నాయంగా ఉప్మా తయారు చేయించారు. అయితే విద్యార్థులను మరోసారి షాకు గురిచేస్తూ ఆ ఉప్మాలోనూ పురుగులు కనిపించాయి. దీంతో విద్యార్థుల సహనం నశించింది. వరుసగా రెండుసార్లు వండిన ఆహారంలో పురుగులు రావడంతో ఆగ్రహంతో భోజనం ప్లేట్లతో సహా పాఠశాల ముందు బైఠాయించి నిరసన చేపట్టారు. తమకు నాణ్యమైన భోజనం అందించాలని, బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. విద్యార్థుల ఆందోళన సమాచారం అందుకున్న ఉట్నూరు సబ్ కలెక్టర్ యువరాజ్ మర్మాట్, ఇతర విద్యాశాఖ అధికారులు పాఠశాలకు చేరుకున్నారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వంటగదిని, సరుకులు నిల్వ ఉంచిన గదిని పరిశీలించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని సబ్ కలెక్టర్ హామీ ఇచ్చారు.